హాయ్ సిస్టర్స్, యాక్చువల్గా ఈ వీడియోకి కూడా మేము వాయిస్తో ఇచ్చాను, కానీ ఆ వాయిస్ ఎగిరిపోయిందనమాట. మళ్ళీ దీనికి కూడా నేను సపరేట్గా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తుంది మీరు అకీరా జార్జెట్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. డైలీ వేర్ యూస్కి చాలా చక్కగా ఉంటాయి శారీస్ మాత్రం. క్లాత్ క్వాలిటీ మాత్రం ఇంకా ప్రీమియం ఉంటుంది. దీంట్లో వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. సేమ్ ఇలాగే ఉంటాయి డిజైన్స్, కానీ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి క్లాత్ మాత్రం టోటల్గా చేంజ్ ఉంటుంది. మనకి రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్ అందరికీ కూడా తెలుసు మన ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, అకీరా జార్జెట్ కానీ వెన్నెలా జార్జెట్ కానీ అనేది మీకు అర్థమైపోతుంది. మన అకీరా జార్జెట్ కానీ వెన్నెలా జార్జెట్ కానీ శారీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒకసారి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ మీ కమెంట్ తెలియచేయండి. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా పర్వాలేదు, ఎలా ఉంది క్లాత్ అనేది ఒకసారి తెలియచేయండి. అలాగే శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. నేను వేసుకున్న Jewellery వచ్చేసి ఒకటే తెచ్చుకున్నానండి, ఎక్స్ట్రా సెట్ కూడా లేదు. అందుకనే మీకు బ్లాక్ కలర్ నెక్ మీద వేసి చూపించడానికి లేకుండా అయిపోయాయి. మీకు ఒకవేళ నచ్చితే కనుక మేము సపరేట్గా అయితే ఆర్డర్ తీసుకుంటాము. కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర చూస్తున్న శారీస్ కొన్ని మాత్రమే మేము చూపిస్తున్నాం. ఇక్కడ ఒక ట్వంటీ టు థర్టీ శారీస్ మాత్రమే తెప్పించాను, ఎందుకంటే ఇల్లంతా టోటల్గా స్టాక్తో నిండిపోయింది. ఇంకా షోరూంలో వంద శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఒకవేళ ఎక్స్ట్రా ఆర్డర్ వచ్చినా కానీ మేము తీసుకుంటాము. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏమైనా శారీ కానీ Jewellery కానీ నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. ఫస్ట్ ఈ శారీకి నేను మీకు బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. శారీలో కాంట్రాస్ట్ ఫ్లవర్ లాగా ఒక కలర్ కనిపిస్తుంది కదా, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. టోటల్ శారీ అంతా కూడా చాలా smooth and soft material, easy wash ఉంటుంది. అలాగే ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. చూడండి, ఒక పూలని పరిచినట్లుగా ఉంది శారీ అంతా. కాకపోతే రియల్ ఫ్లవర్స్ ఈ కలర్ ఉండవు, పింక్ కలర్ అట్లా ఉంటాయి. ఇది మాత్రం చాలా బాగుంది. పళ్ళుకి శారీలో మిడిల్ పార్ట్లో డిజైన్కి పెద్దగా తేడా ఏం లేదు, ఒకటేలాగా కనిపిస్తున్నాయి అన్నమాట. కాంట్రాస్ట్ కలర్లో అయితే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓకే, స్టార్టింగ్లోనే చూపించాను కదా మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు నేను వేసుకున్న Jewellery వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారితో ఉన్నటువంటి Jewellery అనమాట. ఇది మనకి నెక్స్ట్ వచ్చేది ఆషాఢ మాసం, ఆ తర్వాత శ్రావణ మాసం కదా. ఇప్పటి నుంచే మీరు Jewellery అండ్ శారీస్ అన్నీ కూడా చక్కగా సెట్ చేసి పెట్టుకోండి. ఎలాగో వరలక్ష్మి వ్రతానికి కట్టుకునే విధంగా ఉండేలాగా లక్ష్మీదేవి పెండెంట్తో ఉన్నటువంటి కాసుల పేరు అంటారు కదా అండి, అది తీసుకొచ్చాను. చంద్రహారం వేరు, కాసుల పేరు వేరు. కాసుల పేరు సింపుల్గా ఉంటుంది. ఇది మనకి ఫినిషింగ్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుందండి. రెగ్యులర్గా మనం గోల్డ్ పాలిష్ ఫిని ఫినిషింగ్తో ఉన్న శారీస్ అయితే చూస్తున్నాము. ఇది టోటల్గా మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. కార్లలో చూస్తూ ఉంటాం కదా, బ్లాక్ కలర్ పాలిష్ వేసిన కారు, లేకపోతే పాలిష్ లేకుండా కొంచెం డస్టీగా ఉన్న కారు ఉంటుంది మ్యాట్ ఫినిషింగ్తో. చూడగానే అది కొంచెం యూనిక్గా అన్నిట్లోకి సపరేట్గా కనపడుతూ ఉంటుంది ఆ మ్యాట్ ఫినిషింగ్. ఇప్పుడు నేను మీకు Jewellery దగ్గరగా చూపిస్తాను. ఇది టోటల్గా మ్యాట్ ఫినిషింగ్ అంటే మంచి షైనింగ్ ఆ లుక్ ఉండదండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంది.
చుట్టూ వచ్చిందంతా కాసుల పేరు, కింద వచ్చేసరికి సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు, అంటే స్వాతి ముత్యం అంటారు, అవి ఇచ్చారు. ఆ పైన వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారు అండ్ స్టోన్స్. నెక్ చుట్టూ అంతా కూడా చిన్న చిన్న కాసులతో మనకి చక్కగా కాసుల పేరు type of design and ear rings కూడా మ్యాచింగ్ వచ్చాయి. పెండెంట్ ఏదైతే ఉందో అదే టైప్లోనే మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చక్కగా హ్యాంగ్ అవుతూ ఉన్నాయి ఇయర్ రింగ్స్. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. మేము ఎక్కడా కూడా కమెంట్ సెక్షన్ అనేది ఆఫ్ చేసి పెట్టలేదు. మా ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ పబ్లిక్గానే పెట్టాము. ఎందుకంటే మేము జెన్యూన్గా ఉన్నాము, మేము చెప్పింది చెప్పినట్టే మేము ఫాలో అవుతాము. అలాగే మేము ఏదన్నా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చింది ఏదైతే ఉందో వీడియో తీసుకోవడం అది మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, అది ఇంకొంతమందికి రికమెండెడ్లోకి వెళ్ళడానికి యూజ్ అవుతుంది. Love you all. Thank you sisters.